మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.
Darsi నియోజకవర్గం తాళ్లూరు ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి నేడు తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. టీడీపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి నామినేషన్ కార్యక్రమం ఈరోజు అట్టహాసంగా నిర్వహిస్తుండగా ఇదే వేడుకలో ఎంపీపీ శ్రీనివాసరావు డాక్టర్ లక్ష్మి సమక్షంలో పచ్చకండవా కప్పుకోబోతున్నారు. గత మండల పరిషత్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన పోటీ చేసి ఎంపీపీగా ఎన్నికయ్యారు. Darsi ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ అనుచరుడిగా కొనసాగుతూ వచ్చారు. బీసీ సామాజిక వర్గంలో పట్టున్న శ్రీనివాసరావు టీడీపీ ముఖ్య నాయకులతో ఇప్పటికే సమావేశమై మంతనాలు సాగించి ఎట్టకేలకు పార్టీ మారడానికే మొగ్గు చూపినట్లు తెలిసింది.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ దారం నాగవేణి సుబ్బారావు, మున్సిపల్ కౌన్సిలర్, Darsi.